Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Mahalaya అమావాస్య గురించి తెలుసుకుందామా? వాట్సాప్ నుండి సేకరణ. భాద్రపద అమావాస్యను మహాలయ అమావాస్య అని, ఆశ్వయుజ అమావాస్యని దీపావళి అమావాస్య అని పిలుస్తారు. ఈ రెండు అమావాస్యలు పితృదేవతలకు సంబంధించినవి. ఆషాఢ పూర్ణిమ మొదలు ఐదవ పక్షమును అనగా ఆషాఢ కృష్ణపక్షం, శ్రావణ రెండు పక్షములు, భాద్రపద శుక్లపక్షం, వెరసి నాలుగు పక్షములు. పక్షం అంటే పదిహేను రోజులు. ఈ నాలుగు పక్షాలు గడిచిన తర్వాత వచ్చేది ఐదవ పక్షం. అదే భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షము అంటారు. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన రోజున మహాలయ పక్షములలో పితృతర్పణములు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధిని గావిస్తారు. వారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధువు, నిర్ణయ దీపికా గ్రంథములు పేర్కొన్నాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవపదము, కృష్ణపక్షం పితృపదము, అదే మహాలయ పక్షము. మహాలయం అంటే పితృదేవతలకి ఇది గొప్ప ఆలయం. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులు ఇచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థం: మనస్సు పరమచైతన్యంలో లయమైతే జీవుడికి జీవభావం పోయి దైవభావం సిద్ధిస్తుంది. అదే నిజమైన అమావాస్య. చంద్రమండలం ఉపరితలం మీద నివసించే పితృదేవతలకు అమావాస్య తిథి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. అందుకే భాద్రపద అమావాస్య రోజున, దీపావళి అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులు ఇచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు తెలుపుతున్నాయి. మత్స్య పురాణ గాథ. పితృదేవతలు ఏడు గణములుగా ఉన్నారు. వారి మానవ పుత్రిక అచ్చోద. పితృదేవతలు ఒక సరస్సును సృష్టించారు. ఆ సరస్సుకు పుత్రిక పేరు పెట్టారు. ఆ అచ్చోద సరస్సు తీరంలో తపస్సు చేసింది. పితృదేవతలు సంతుష్టులై ప్రత్యక్షమయ్యారు. వరము కోరుకోమన్నారు. ఆమె వారిలో మావసుడు అనే పితరుణ్ణి కామ పరవశంతో వరునిగా కోరింది. యోగభ్రష్టురాలైంది. దేవత్వం పోయి భూమి మీదకొచ్చింది. మావసుడు అచ్చోదను కామించలేదు. కనుక అచ్చోద మావస్య అనగా ప్రియురాలు లేదా అధీనురాలు కాలేకపోయింది. కనుక మావస్య కాని ఆమె అమావాస్య లేక అమావాస్య అయింది. తన తపస్సుచే పితరులను తృప్తి నొందించిన అమావాస్య అనగా అచ్చోద పితరులకు ప్రీతిపాత్రమైంది.
అందువలన పితృదేవతలకు అమావాస్య లేదా అచ్చోద తిథి యందు పితృలకు అర్పించిన తర్పణాది క్రియలు అనంత ఫలప్రదము. ముఖ్యంగా సంతానమునకు క్షేమము, అభివృద్ధికరము. తప్పును తెలుసుకున్న అచ్చోది మరలా తపోదీక్ష వహించింది. జననీ జనకులను ప్రేమానురాగాలు అందించి మరణానంతరం కూడా వారి కోసం యథావిధిగా నైమిత్తిక కర్మలను ఆచరించి పితృతర్పణాదులనిస్తే వారి రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారని, పితరుల ఆశీస్సులతో వంశాభివృద్ధి జరుగుతుందని చెబుతోంది మహాలయ అమావాస్య.